అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఒక అద్భుతమైన పురాతనమైన క్షేత్రం గురించి చెప్పుకుందాం. ఈ శ్వేత పుష్కరిణిలో పిండ ప్రదానం చేసిన వెంటనే మన కళ్ళ ముందే ఆ పిండములు రాయిలా అయిపోయి చెరువు అడుగు భాగమునకు చేరుతాయి. అసలు ఈ క్షేత్రం ఏమిటి, ఎక్కడుంది అన్న విషయాన్ని తెలుసుకునే ముందు మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. విశాఖపట్నం హౌరా రైలు మార్గంలో విశాఖపట్నం నుండి 133 కిలోమీటర్ల దూరంలో శ్రీకాకుళం రోడ్ అనే రైల్వే స్టేషన్ ఉంది. ఈ శ్రీకాకుళం రోడ్ అనే రైల్వే స్టేషన్ ఆముదాల వలస అనే పట్టణంలో ఉన్నది. శ్రీకాకుళం రోడ్ రైల్వే స్టేషన్ నుండి శ్రీకాకుళం పట్టణం 12 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఈ పట్టణం నుండి శ్రీ కూర్మక్షేత్రమునకు ఆర్టీసీ బస్సులు మరియు ఇతర ప్రయాణ సౌకర్యములు విస్తీర్ణముగా ఉన్నాయి. విశాఖపట్నం మరియు విజయనగరం నుండి శ్రీకాకుళంనకు నేరుగా బస్సు సౌకర్యం కలదు. శ్రీకాకుళం చేరిన తర్వాత శ్రీకూర్మంనకు సులువుగా చేరవచ్చును. శ్రీకూర్మం ఆలయంలో వేంచేసి ఉన్న కూర్మనాథస్వామి ప్రతిమ అతి పెద్దదైన సాలగ్రామమని చాలామందికి తెలియదు. పురావస్తు శాస్త్రజ్ఞుల అభిప్రాయం ప్రకారము చాలా పెద్ద పరిమాణములో ఉన్న ఒక తాబేలు సముద్రం అడుగున మట్టిలో కూరుకుపోయి కొన్ని వేల సంవత్సరాలకు శిలాజము అంటే ఫోజిల్గా మారిపోయినది. ఆ తరువాత ఆ తాబేలు యొక్క శిలాజము శ్రీకూర్మం ఆలయమునకు చేరి శ్రీకూర్మనాథుడిగా వైష్ణవ భక్తులు పూజలను అందుకొనుచున్నది. ఒకప్పుడు శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ఎత్తి దేవదానవులు క్షీరసాగరానికి మందర పర్వతముతో చిలుకుతూ ఉన్నప్పుడు ఆ మందర పర్వతం సముద్రంలో మునిగిపోసాగింది. అప్పుడు శ్రీమన్నారాయణుడు కూర్మావతారమును ధరించి ఆ మహామందర పర్వతం అడుగు భాగానికి చేరి ఆ పర్వతం నీటిలో మునిగిపోకుండా కాపాడినారు. సాగర మదనం పూర్తి అయిన తర్వాత స్వామి ఆ కూర్మదేహాన్ని వదిలి మరలా వైకుంఠమునకు చేరినారు. స్వామి విసర్జించిన ఆ మహాకూర్మ దేహము సముద్రము నుండి అడుగున మట్టిలో కూరుకుని పోయి కొంతకాలానికి శిలాజముగా మారిపోయి వైష్ణవ భక్తుల పరమాదృష్టము వలన మరలా సముద్రము నుండి భూమిపైకి వచ్చి శ్రీకూర్మ ఆలయంలో చేరినది. శ్రీకూర్మ ఆలయంలో వేంచేసియున్న మూల విరాట్టు పేరు శ్రీకూర్మనాథస్వామి. ఈ ఆలయంలో ఉన్న ఒక విశేషము ఏమిటంటే కూర్మనాథ పెరుమాళ్ గర్భగుడి మధ్యలో ఉండకుండా ఎడమ పక్క ఉన్న గోడకి ఆనుకుని ఉంటారు. భక్తులు నేరుగా గర్భగుడిలోకి వెళ్ళి స్వామిని దర్శించుకోవచ్చును. 5 అడుగుల పొడవు, 4 అడుగుల వెడల్పు, 2 అడుగుల ఎత్తు ఉన్న ఒక దీర్ఘ చతురస్రాకారపు శిలపై తాబేలు రూపంలో ఉన్న స్వామి ఉంటారు.
Srikurmam మొదట శైవుల ఆధీనంలో ఉండేది. అయితే రామానుజుల వారు ఒరిస్సా నుండి తిరిగి వస్తూ మార్గ మధ్యములో ఉన్న శ్రీకూర్మ క్షేత్రమునకు వెళ్ళి శ్రీకూర్మం వైష్ణవ క్షేత్రం అని, ఈ ఆలయంలో ఉన్నది శివలింగము కాదని, శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీకూర్మనాథుడని వాదించినారు. అయితే ఆ ఆలయంలో పనిచేసే శైవ అర్చకులు అది శివాలయము అని మొండిగా వాదించినారు. అప్పుడు రామానుజుల వారు శైవ పూజారులతో ఇలా అన్నారు: ఇప్పుడు స్వామివారి విగ్రహము తూర్పు దిక్కును చూస్తూ ఉన్నది. రేపు ఉదయం ఆలయం తలుపులు తెరిచేసరికి స్వామి విగ్రహము గనుక పశ్చిమ దిక్కును తిరిగి ఉంటే అది వైష్ణవ ఆలయము అని మీరు అంగీకరించి తీరాలి. రామానుజుల వారు చెప్పిన మాటకు శైవ పూజారులు అంగీకరించినారు. మరునాడు ఉదయం రామానుజుల వారు మరియు ఆ శైవ పూజారులు కూర్మనాథుని ఆలయమునకు తెరిచి చూడగా కూర్మనాథుని విగ్రహము పశ్చిమం వైపు తిరిగి ఉన్నది. దీనితో శైవ పూజారులు ఓటమితో తలవంచుకున్నారు. రామానుజుల వారు కూర్మనాథునిపై మంగళ శాసనములు పఠించారు. ఈ క్షేత్రంలో గల శ్వేత పుష్కరిణి అడుగు భాగంలో ఉండే మట్టి తెల్లగా ఉంటుంది. దీనిని భక్తులు స్వీకరించి నుదుట నామంగా ధరిస్తారు. ఈ మట్టిని గోపీచందనం అని పిలుస్తారు. ఈ శ్వేత పుష్కరిణిలో పిండ ప్రదానం చేసిన వెంటనే మన కళ్ళ ముందే ఆ పిండములు రాయిలా మారి చెరువు అడుగు భాగంలో చేరుతాయి. ఇలాంటి మహిమాన్వితమైన ఆలయాన్ని భారతదేశంలో మరి ఎక్కడా చూడలేము. ఇలా విష్ణుమూర్తి కూర్మావతారంలో ఉన్న ఆలయాలు భారతదేశంలో మరి ఎక్కడా కనిపించవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.